హాయ్ అండి, నా పేరు Jayashree, welcome to Mommy Talks. ఈరోజు వ్లాగ్ని మార్నింగే స్టార్ట్ చేశాను. మార్నింగ్ లేచిన వెంటనే ఫ్రెష్ అయ్యి ఫస్ట్ చేసే పని ఏంటంటే ఫ్రిడ్జ్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఉంటే తీసి బయట పెట్టడం. నెక్స్ట్ కిచెన్లోకి వెళ్తున్నాను. నైటే ఇలా అరేంజ్ చేసి పెట్టుకుంటానండి. పప్పు వండాలి అని అనుకుంటే కుక్కర్లో పప్పు వేసి రెడీగా పెట్టుకుంటే మార్నింగ్ లేచిన వెంటనే కడిగి పెట్టేయచ్చు. అండ్ ఇడ్లీ పాత్రలో వాటర్ కూడా ఫిల్ చేసి పెట్టుకుంటాను, అంటే 1 మినిట్ కూడా వేస్ట్ అవ్వకూడదు అనమాట. వంట ఏం చేయాలనేది కూడా ముందే డిసైడ్ అవుతాను. దానికి అకార్డింగ్గా ఏమైనా ప్రిపేర్ చేసుకోవాలని అనుకుంటే ముందుగానే ప్రిపేర్ చేసి పెడతాను. ఈరోజు వీడియోలో మార్నింగ్ టైంలో మేము ఫన్నీగా ఎలా మాట్లాడుకుంటాము అనేది ఉంటుంది. Hope you will enjoy. Skip చేయకుండా చూడండి.
పాలు పోయడం కూడా వీడియో తీయాలా పుట్టి? సరే ఇది కూడా కట్ చేసి
అది సరిపోదు, ఆ గిన్నె బయట ఉంది కదా.
కొంచెం నేను వేసుకుంటాను కదా, సెట్ అయిపోతుంది.
సరే.
వామ్మో.
Real morning routine, real morning routine ఎలా ఉంటుంది అంటే ఇలాగే కదా ఉంటుంది.
రియల్ morning routine అంటే నువ్వు 5 గంటలకి లేచి చేస్తే సరే, ఆహా ఏమో ఈ పిల్ల 5 గంటలకి లేచి చేస్తుందా అని
5 గంటలకి నేను నిజంగా లేవట్లేదు కదా. ఈ డిస్కషన్ ఎలా పెట్టేస్తాను చెప్తున్నా.
పెట్టు.
5 గంటలకు నేను అసలు ఎలా పాసిబుల్ అవుతుంది? వాడికి కూడా మరిగించేసి అప్పుడు మిగిలిన దానిలో మీరు ఇది పెట్టుకోవచ్చు కదా.
అది టీ ఎలా పెట్టుకుంటాం చెప్పు.
నేను అంటుంది ఎక్కువ మరిగించేసి కొంచెం వాడికి ఇచ్చేసి మిగిలిన దానిలో టీ పెట్టుకోవచ్చు కదా.
అదే చెప్తున్నాను నేను.
మీరు నీళ్ళలో టీ పొడి మరిగిస్తారు.
వెదిక అవును, నువ్వే అలా నేర్పించావు నాకు. నేను ఎప్పుడైనా అలా చేశానా?
ఇప్పుడు అది నేను అది ఎప్పుడో మానేశాను.
నువ్వు నేర్పించావు నాకు. వెదికి టీ తాగుతావమ్మా?
మిల్క్ వాడికి
ఇది పటకారా, అది నేనే కనిపెట్టాను.
పటకారు పటకార పటకారు పప్పు అదిగో సగం సగం పనులు చేస్తారు. పటకారు తెచ్చి వీడియో చూపించి
నాకు అలా చేయడం రాదు కదా.
మరి ఎలా చేస్తారు?
ఫోన్ నేనే పెట్టుకున్నాను టీ.
నేను పెట్టాను, అది వీడియో రికార్డ్ అయింది.
సగం పనులు చేస్తావు పుట్టి,
వేసేసాడు, బాగా వేసేసాడు.
అన్ని పనులు నేనే చెయ్యాలి ఇంట్లో.
అవునవును, నా వంటకి వంకలు పెట్టాలి, అది చాలా పెద్ద పని కదా. మనవాడికి పాలు కూడా ఫిల్టర్ చేయాలి, మీగడ కొంచెం కూడా రాకూడదు. మీగడ తగిలిందంటే అంటాడు.
ఇది చల్లార్చింది. ఇంకా అలా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ జోక్స్ వేసుకుంటూ మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేసాము. రోజు మార్నింగ్ ఇలా ఫన్నీగా స్టార్ట్ అవుతుంది అని అయితే చెప్పలేనండి. హస్బెండ్కి ఫ్రీ టైం ఉండాలి, వర్క్ టెన్షన్స్ ఏమీ లేకుండా ఉన్నప్పుడు మాత్రమే ఇలా ఉంటుందన్నమాట. వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ కొంచెం మార్నింగ్ లేచి ఇలా కబుర్లు చెప్పుకుంటూ జోక్స్ వేసుకుంటూ మార్నింగ్ అయితే స్టార్ట్ చేస్తాము. మనకి ఇది చాలా అవసరం, ఎస్పెషల్లీ న్యూ moms కండి. ఆ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ ఏదైతే ఉందో దాని నుండి బయటపడాలంటే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. డేని ఇలా నవ్వుకుంటూ సరదాగా స్టార్ట్ చేసాము అంటే డే అంతా పాజిటివ్గా అనిపిస్తుంది కదా. మీరేమంటారు? మీ వ్యూస్ని తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ వేదిక అయితే స్నానం చేసి వచ్చేసాడు. నెక్స్ట్ ఇప్పుడు పూజ చేస్తాడనమాట. పూజ అంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఏవో చిన్న చిన్న శ్లోకాలు చెప్తాడు, దేవుడికి పువ్వులు పెడతాడు. దీపం కానీ ఆ టైంకి నేను పెట్టేసి ఉంటే అగరబత్తి కూడా వెలిగిస్తాడు. డైలీ ఒక 3 శ్లోకాలు చెప్తాడు. అండ్ శనివారం టైం ఉంటుంది కాబట్టి లింగాష్టకం కూడా చెప్తాడు. మార్నింగ్ టైంలో పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపడం ఎంత హడావిడిగా ఉంటుందో తెలిసిందే కదా. సో వాడికి ఆ టైం అడ్జస్ట్ అవ్వడం లేదు. టైం ఉంది అంటే లింగాష్టకం చెప్తాడు, లేదనంటే ఆ చిన్న చిన్న శ్లోకాలు సరస్వతి నమస్తుభ్యం, హరే రామ హరే రామ, శ్రీరామ రామ రామేతి, ఇలాంటి శ్లోకాలు చెప్తాడనమాట. అంతే చెప్పి దండం పెట్టుకుని బయలుదేరి.
1, 2, 3, 4, 5, 10.
వేదిక రెడీ అయ్యేలోపు నేను కొంచెం పాలు తాగుతున్నాను. మన హెల్త్ కూడా ఇంపార్టెంటే కదా. హస్బెండ్కి లంచ్ బాక్స్ ఇవ్వాలని, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి. ఈ హడావిడిలో పడి మనం ఏమీ తీసుకోలేదు అని అంటే మనకి ఓపిక ఉండాలి కదా పని చేయడానికి. మనమే 10కో 11కో పాలు తాగి 12కి టిఫిన్ చేసాము అని అంటే మన హెల్త్ కూడా డిస్టర్బ్ అవుతుంది కదా. ముఖ్యంగా ఫీడింగ్ మదర్స్ అయితే నైట్ కూడా మనం ఫీడింగ్ ఇస్తాం కాబట్టి మార్నింగ్కి ఖచ్చితంగా ఆకలేస్తుంది. బట్ దాన్ని నెగ్లెక్ట్ చేసే పనిలో పడిపోయాము అని అంటే చాలా కష్టం. అందుకే మార్నింగ్ లేచిన వెంటనే లేదా పని చేస్తూ మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకుని అయినా కడుపులో ఏదో ఒకటి పడేయాలి. అప్పుడే రిమైనింగ్ పని చేయడానికి శక్తి ఉంటుంది. కూర్చొని తాగే టైం ఉంటే ఓకేనండి, టైం లేనప్పుడు అట్లీస్ట్ నిలబడైనా పని చేస్తూనైనా మధ్యలో ఏదో ఒకటి తినేయాలి లేదా తాగేయాలి. అండ్ వేదిక్ స్నాక్ బాక్స్లో ఈరోజు క్యారెట్ పెడుతున్నాను. ఈ మధ్య ఎందుకో స్నాక్స్ సరిగ్గా తినడం లేదు, సరే వాడికి ఇష్టమైంది పెడదామని చెప్పి క్యారెట్ పెట్టాను అనమాట. మీరు లోషన్ రాస్తున్నట్టు వీడియో తీశాను. Okay, happy?
Happy.
ఇదే కనిపించింది.
మీరే రాస్తున్నారని తెలిసింది కదా. ఫైనల్లీ వేదిక రెడీ అయిపోయాడు. బస్ వస్తే దిగిపోవడమే. వాడికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. నా ఎగ్జామ్స్ కన్నా వాడి ఎగ్జామ్స్ కోసమే ఎక్కువ చదువుతున్నట్టు అనిపిస్తుంది.
ఓకేనా?
తమ్ముని జాగ్రత్తగా
ఓకే,
బాయ్.
చూసుకో, తమ్ముని జాగ్రత్తగా చూసుకో.
బాయ్.
తమ్ముని చూసుకో.
సరే,
అప్పకి అల్లరి పెట్టకు.
అప్పని అల్లరి పెట్టకూడదు.
అలాగే. నువ్వు ఫోకస్డ్గా కాన్సన్ట్రేటెడ్గా రాయు, సరేనా?
బాయ్. ఓకే.
బాయ్.
కళ్ళు పెన్సిల్.
నువ్వు రా, అయిపోయింది.
గుర్తొస్తుంది.
ఎందుకు కళ్ళు పెన్సిల్?
నేను చెప్తాను.
వేదిక ఇప్పుడే వెళ్ళాడు, వీడు లేచాడు. వాడు వెళ్ళకముందే లేచాడు. వాడు వెళ్ళడానికి ఒక 5 మినిట్స్ ముందు hello aunties, hello uncles, good morning. డ్రిడిచో సాక్స్లు తీసేస్తే ఏం చూస్తున్నావు? ట్రైపోడ్ అది. నా ట్రైపోడ్ మీద నీ కళ్ళు, నా మొబైల్ మీదే నీ కళ్ళన్నీ. అజీ ఇచ్చుడు చూడు ఇటు. అమ్మేదమ్మా, అమ్మ ఇది అక్కడ కాదు, ఇక్కడ కనిపిస్తున్నాను కదా నేను ఎదురుగా.
లిక్షిత్ లేచిన వెంటనే కొంచెం సేపు వాడితో ఆడతాను. డైపర్ ఫ్రీ టైం ఉండాలి కాబట్టి డైపర్ రిమూవ్ చేసి తలకి మాత్రమే ఆయిల్ రాసి కొంచెం సేపు అలా హాల్లోని బొంత వేసి దాని మీద పెట్టేస్తాను అనమాట. అలా నైట్ అంతా బెడ్ మీదే ఉంటాడు కాబట్టి కొంచెం సేపు ఫ్రీగా ఉంటుందని చెప్పి హాల్లో బొంత వేసి కిందని పడుకోబెడతాను అనమాట. ఒక 15 మినిట్స్ తర్వాత మసాజ్ చేసి స్నానం చేయిస్తాను.
లిక్షిత్కి స్నానం చేయించి తీసుకొచ్చాను. వాడు క్యూట్గా నాలుక బయట పెట్టి అంటాడు. సో నేను కూడా అదే వాడు అనే టైంకి నేను కూడా అని ఒక చిన్న ఫోటో లేదా క్లిప్పింగ్ తీసుకుందామని ట్రై చేశాను. ఫైనల్గా కొన్ని టేక్స్ తర్వాత సక్సెస్ అయింది. దాన్నే కట్ చేసి థంబ్నెయిల్లో పెట్టాను అనమాట. పిల్లలతో కూర్చుంటే ఇంకా టైమే తెలీదు. అందులోని ఇలాంటి చంటి పిల్లలతో కూర్చుంటే అస్సలు టైం తెలీదు. ఇంకా హస్బెండ్కి లాగిన్ అవ్వాల్సిన టైం అవుతుందని చెప్పి అతనికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి ఇచ్చేసాను. నేను ఫ్రెష్ అయ్యి నేను బ్రేక్ఫాస్ట్ చేసేసాను. అండ్ ఇంకా లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు మెనూ వచ్చేసి పాలకూర పప్పు అండ్ బెండకాయ ఫ్రై. పప్పు చేసినప్పుడు ఆ పప్పు వాటర్ ఉంటుంది కదా, పప్పు ఉడికించినప్పుడు పైన వాటర్లా వస్తుంది కదా, దాంతో రసం పెడతాను. చాలా టేస్టీగా ఉంటుంది. మనం రెగ్యులర్గా పెట్టుకునే రసం కన్నా ఈ రసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి.
నైట్ లిక్షిత్ అయితే అస్సలు పడుకోలేదు, మంచిగా నిద్ర వస్తుంది. 5 టైమ్స్ లేచాడు.
ప్లీజ్.
వస్తున్నాను.
బ్యాక్గ్రౌండ్లో కిచెన్ చూసారా ఎంత గందరగోళంగా ఉందంటే. సో కిచెన్ అంతా క్లీన్ చేసుకొని కొంతసేపు రెస్ట్ తీసుకునే లోపు వేదిక వచ్చేసాడు. వేదిక స్కూల్ నుండి వచ్చాడంటే ఇల్లంతా సందడిగా అయిపోతుంది. వాడు వచ్చిన వెంటనే స్కూల్లో ఏం జరిగిందో చెప్తాడు. ఇంగ్లీష్ మ్యామ్ ఇలా అన్నారు, మ్యాథ్స్ మ్యామ్ ఇలా అన్నారు, ప్రిన్సిపల్ మ్యామ్ ఇలా అన్నారు, మాకు ఇది నేర్పించారు, అన్నీ చెప్తాడనమాట. వాడు ఏదైనా కొత్తగా నేర్చుకున్నాడనంటే అది మాకు చెప్పే వరకు వాడికి ప్రశాంతంగా ఉండదు. ఓపికన్నా లేకపోయినా, టైం ఉన్నా లేకపోయినా వాడు చెప్పేది మాత్రం వింటాము. విని దానికి రెస్పాండ్ అవుతాం. అవునా, అలా జరిగిందా, ఇలా జరిగిందా, సో నువ్వు హ్యాపీ కదా అని చెప్పి మేము కూడా రెస్పాండ్ అవుతాం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సో మనకు కూడా మంచిగా అనిపిస్తుంది కదా వాళ్ళు అలా వచ్చి షేర్ చేసుకుంటే.
ఏం చదువుతున్నావు నువ్వే?
ఇది. ఎస్.
అబ్బో, ఎందుకు నుండి నీ బుక్స్ నువ్వే సర్దుకుంటావా?
ఎస్.
అప్ప will help you, అప్ప అమ్మ will help you, నువ్వు సర్దుకో, ఓకేనా?
Okay. Single, only one.
Okay.
Plural many.
ఓహో, నీ అంతకు నువ్వే చదివేసుకుంటున్నావు.
ఈరోజు ఏమైందో తెలియదు కానీ వాడంతటి వాడే హోంవర్క్ చేసుకుంటున్నాడు.
ఎండ వస్తుంది ఈరోజు.
రోజు హోంవర్క్ చెయ్యి హోంవర్క్ చెయ్యి అని వెనకబడాల్సి వస్తుంది. బట్ ఈరోజు వాడే హోంవర్క్ చేసుకుంటున్నాడు అనమాట. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.